సేవలు చేసినటువంటి సోదరుడు బీద మస్తాన్ రావు గారు ఈ రోజున తెలుగుదేశంలో చేరటం, వారు నిన్నటి రోజున రాజ్యసభ ఎంపీకి నామినేషన్ వేయటం, ఈ నామినేషన్ కార్యక్రమంలో నేను పాలు పంచుకోవడం, రేపు లేదా ఎల్లుండో యునానిమస్గా కూడా ఈరోజు మన కావలిలో ఉన్నటువంటి వ్యక్తి, కావలి సేవలు చేసినటువంటి వ్యక్తి మరొకరు కావలి సేవ చేయడానికి రాజ్యసభ్యుడు సభ్యుడిగా రాబోతున్నందుకు కావలి తెలుగుదేశం పార్టీ వారిని స్వాగతిస్తూ, ఒక మంచి వ్యక్తి కావలి సేవ చేసే దాంట్లో నాతో కలిసి పనిచేయడానికి వస్తున్నందుకు, ఆ అవకాశాన్ని కావలి నియోజకవర్గానికి ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, రేపటి రోజున యునానిమస్గా గెలువబోతున్న బీద మస్తాన్ రావు గారికి ఈ సందర్భంగా కావలి నియోజకవర్గం తరఫున వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.